ఈ సమయంలో నాకు యేసు ప్రభు సిలువలో పలికిన ఐదవ మాటను నా ధ్యానించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి పాస్టర్మకు తర్వాత పాస్టర్ సార్కి కూడా వందనాలు చెప్పుకుంటున్నాను. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటున్నాను. నాకు ఇచ్చినటువంటి మాట ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము, యోహాను పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను నేను. దేవుడు తన పరిశుద్ధాక్యం దించుగాక. వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోక తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా నాయన సిలువలో పలికిన ఐదవ మాట నేను దప్పిగొనుచున్నానని ఈ యొక్క మాటను ధ్యానించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. అల్పమైన వారం, అయోగ్యులం నా తండ్రి, యోగ్యత లేనటువంటి వారం ఎస్సైనా మాట్లాడినది నేను కాదు, నువ్వే ప్రభా. మరి నాయన నీవు ఎంతగానో మా కొరకు శ్రమ ఉంది నా తండ్రి, కల్వరి శిలువలో రక్తాన్ని చిందించి దేవా నా తండ్రి ఎంతో వేదనతో బాధతో నా తండ్రి మా కొరకు ఎంతగానో నా తండ్రి మరి శరీరమందు నలగొట్టబడి తండ్రి నా ప్రభా ఈ యొక్క మాటను నా తండ్రి నువ్వు పలికావు ప్రభా. ఈ యొక్క మాటను ధ్యానించడానికి ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకే వందనాలు తండ్రి. నా ప్రభా మరి ఈ సమయంలో నువ్వు ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడు, నాతో మాట్లాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడు, మా హృదయాలను తెరువమని మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. ఇరవై ఎనిమిదవ వచనంలో అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. సమస్తము అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, అప్పటికే సమాప్తమై అంతా కూడా సమస్తం. ఎందుకంటే ఆయన ఈ లోకానికి పాపుల కొరకే ప్రాణాలను పెట్టడానికి ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి, ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి, కాబట్టి ఆయన ఎందుకొరకైతే ఈ లోకానికి వచ్చినాడో నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి, కాబట్టి ఆయన ఆయన దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చినాడు. అంతా కూడా సమస్తాన్ని జరిగించినాడు, సమస్తంలో జరిగించినాడు. కానీ దేవుని యొక్క యేసు ప్రభు యొక్క దాహం మాత్రము తీరలేదు. అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి దే ఆయన చేయాల్సినటువంటి కార్యమంతా కూడా చేసినాడు, సం పూర్తిగా సంపూర్తిగా చేసేసినాడు. కానీ లేఖనాలు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను నేను. అంటే ఈ ప్రవచనాలు లేఖనాలు అన్నీ కూడా సంపూర్తిగా చేసేసినాడు. చూడండి, ఈ లేఖనాలు ఏమిటంటే కీర్తనలు కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో అరవై తొమ్మిది ఇరవై ఒకటిలో వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇవన్నీ కూడా ప్రవచనాలు అన్నమాట. తర్వాత నా కీర్తనలు ఇరవై రెండు పదహైదులో నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. ఇక్కడ పైన మనం చదువుతున్నాం కదా, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరని దావీదు మహారాజు కీర్తనలలో చెప్తున్నాడు. దావీదు ఎప్పుడు కూడా చేదును ఆహారంగా ఆయన తినలేదు. తర్వాత చిరకను కూడా ఎప్పుడు ఆయన త్రాగలేదు. దప్పి అయినప్పుడు ఎప్పుడు కూడా చేదు చిరకను ఆయన త్రాగలేదు. కానీ ఇవన్నీ యేసు ప్రభు గురించి ఉద్దేశించి ఈ ప్రవచన లేఖనాలన్నీ కూడా ప్రవచనాలన్నీ కూడా రాయబడినాయి. ఈ లేఖనాలు ప్రవచనాలు అన్నీ కూడా ఈయన అవి పూర్తి చేయడానికి ఆ విధంగా లేఖనాలు అయితే పూర్తి చేస్తున్నాడు. ఎందుకోసం వచ్చినాడో అదంతా తన కార్యం చేయాల్సినటువంటి కార్యం అంతా కూడా సంపూర్తిగా చేసేసినాడు. కానీ యేసు ప్రభు యొక్క దాహము మాత్రము తీరలేదనమాట. ఈ ఆయన దాహముగా ఉన్నాడు అంటే నేను దప్పికొనుచున్నాను అంటే ఇక్కడ దేవాది దేవుడైన యేసు ప్రభువు రెండు స్వభావాలు కలిగినవాడు. పరిపూర్ణ పరిపూర్ణమైనటువంటి దైవ స్వభావం కలిగిన వాడు, పరిపూర్ణమైనటువంటి మానవ స్వభావము కలిగినవాడు. కాబట్టి ఈయన శరీరం దారిగా ఈ లోకానికి వచ్చినాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉంది కదా, వాక్యము, ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. కాబట్టి ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చినాడు. తర్వాత తిమోతి వ్రాసిన పత్రికలో తిమోతికి దాంట్లో మొదటి తిమోతిలో ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను. సశరీరుడుగా అంటే శరీరంతో ఆయన ఈ లోకంలో ప్రత్యక్షమైనాడు. తర్వాత హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా నాకొక శరీరమును అమర్చితివి. ఆయన సశరీరుడుగా అంటే శరీరమును దా శరీరధారి అయి లోకానికి వచ్చినాడు. తర్వాత నాకొక శరీరమును నువ్వు అమర్చితివి అని ఉంది. ఎందుకంటే శరీర శరీరాన్ని నా నాకు శరీరాన్ని అమర్చినావు అంటే ఎందుకంటే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము మన యొక్క పాపాలను కడిగివేయదు కాబట్టి ఆయన శరీరం దాల్చి ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి మరి హెబ్రీ పది పదిలో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఎందుకొరకంటే యేసుక్రీస్తు శరీరము ఒక్కసారే సిలువలో ఆయన అర్పించినాడు. ప్రాణాలను శరీరధారిగా ఉండి ఆ రక్తమంతా కార్చి ఆయన ప్రాణాలను అర్పించినాడు. కాబట్టి ఆ యొక్క రక్తం ద్వారా మనము పరిశుద్ధపరచబడినాం. ఆయన శరీర శరీరంలో ఎంతగానో రక్తమంతా కూడా మన కొరకు దారపోస్తున్నాడు కదా. ఇక తల మొదలుకొని తలపైన ముళ్ళ కిరీటము, తర్వాత రెండు చేతులలో మేకులు, కాళ్ళలో మేకులు, ప్రక్కలో బల్లెం, ఈ ఐదు గాయాలను పొందినటువంటి దేవుడు రక్తాన్ని అంతా కూడా ఆయన దారపోస్తున్నాడు. రక్తమంతా పోయినప్పుడు మామూలుగా అంటే శరీర శరీరంతో ఉన్న మనకు కూడా ఒకవేళ చెమట ఏదైనా మనము పని చేసినప్పుడు చెమట వచ్చినప్పుడు కూడా మనకు కొంచెం దాహం వేస్తుంది. ఎందుకంటే రక్తంలో నీరుంటుంది కాబట్టి, రక్తంలో నీరుంటుంది కాబట్టి మన శరీరము ఏదైనా ప్రయాసపడినప్పుడు, పని చేసేటప్పుడు చెమట వచ్చినప్పుడు ఆ రక్తంలో ఉన్న నీరు ఖర్చు అయిపోతుంటుంది కాబట్టి మనకు దాహం అనేది వేస్తుంటుంది. కాబట్టి యేసుక్రీస్తు తల మొదలుకొని అరికాళ్ళ వరకు అంతా ఎంతగానో ఆయన మేకులతో బల్లెపు పోటుతో ఆయనని బాధించినారు. కాబట్టి రక్తమంతా కూడా ఆయన శరీరంలో ఉన్న రక్తమంతా కూడా మన కొరకు చిందించినాడు. ఆయన శరీరధారిగా ఉన్నాడు, పరిపూర్ణమైనటువంటి మానవుడుగా ఉన్నాడు. కానీ ఉన్నాడు కాబట్టే ఆయనకి శారీరక దప్పిక వేసింది. తర్వాత పేతురు మూడు పద్దెనిమిదిలో ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు, మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు నీ అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పన్నాడు. మనల్ని దే పరిశుద్ధపరచడానికి సిలువలో తన ప్రాణాలను పెట్టినాడు, సిలువ మ్రాను మీద ప్రాణాలు అర్పించినాడు. తర్వాత మనల్ని మనము ఆ దేవుని యొద్దకు మనల్ని తీసుకొని రావడానికి, దేవునికి సమీపంగా తీసుకొని రావడానికి అనీతిమంతులమైన మన కొరకు నీతిమంతుడైనటువంటి యేసు ప్రభు శిలువలో ఎంతగానో శ్రమ పొందినాడు అనమాట. ఆయన ఎంతగానో శ్రమ పొందినాడు. అయితే మరింకో చోట క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక మీరు కూడా అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొను ధరించుకొనుడి అని రాయబడింది. కాబట్టి మనము మన నిత్య జీవితంలో మనకి ఏవైనా శ్రమలు కలిగినప్పుడు, మన జీవితంలో శ్రమలు కలిగినప్పుడు నాకే ఇంత శ్రమ, ఎవరికి లేని శ్రమ నాకుంది అని బాధపడకూడదు అనమాట. శ్రమలు ఆ యొక్క శ్రమలను అనుభవించుట మనము దేవుని యొక్క బిడ్డలంగా మనకు అది తగినది. మనం క్రైస్తవుడైనందుకు మనము బాధపడకూడదు. క్రైస్తవుడైనందుకు తర్వాత ఎన్నో హింసలు శ్రమలు మన శరీరం అందు కలిగినప్పటికీ మనము బాధపడ పడకూడదు. కానీ ఆ శ్రమపడే మనస్సును మనము ఆయుధంగా ధరించుకోవాలని వాక్యము మనకి సెలవిస్తుంది.
కాబట్టి ఆయన తర్వాత ఇంకొక చోట రాయబడింది, యోహాను సువార్త నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయంలో అక్కడ ఆయన సమర సమరయ సమరయకు వస్తాడు కదా, సమరయకు వెళ్ళవలసి వచ్చినని అక్కడికి వచ్చిన తర్వాత సుఖారను ఊరికి వస్తాడు. సమరయలో సుఖారను ఆ యొక్క ఊరికి వచ్చినప్పుడు ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి అలసిపోయిన రీతిగానే ఆయన అలసి ఉన్నట్లుగానే ఆ యాకో యాకోబు బావి యొద్ద కూర్చొని ఉంటాడు అనమాట. అలసిపోయినట్లుగా యాకోబు బావి యొద్ద కూర్చుని ఉంటాడు. అంటే ఎందుకంటే శరీరధారిగా ఉన్నాడు కాబట్టి శరీర సంబంధమైన దప్పిక సహజంగా కాబట్టి, అంటే ఈయన శరీరధారిగా వచ్చినాడని చెప్తున్నా. శరీరధారిగా వచ్చినాడు కాబట్టి ఆయన అలసిపోయినాడు. అలసిపోయినప్పుడు ఆయన యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. తర్వాత లూకా ఇరవై రెండో అధ్యాయంలో అయితే ఆయనకి ఆయన అలసిపోయినప్పుడు కూడా ప్రార్థన చేస్తాడు కదా, తండ్రి ఈ గిన్నె నా ఇద్దరు నుండి తొలగించు, నా అయితే నా ఇష్టం కాదు నీ చిత్తమే సిద్ధించుగాక అన్నప్పుడు పరలోకంలో నుండి ఒక దూత ఆయనని బలపరుస్తుంది. అంటే బలహీనుడుగా కూడా ఉన్న సమయం, బలహీనుడుగా కూడా ఉన్నాడు అనమాట. బలహీనుడుగా ఉన్న సమయంలో పరలోకంలో నుండి దేవదూత ఆయనని బలపరిచింది బలపరిచింది తర్వాత దేవదూత ఆయనని బలపరిచిన తర్వాత ఈయన ఇంకా వేదన పడుచు ఇలాంటి శ్రమలు నేను అనుభవించాల్సి వస్తుంది కదా అని చెప్పి దేవునికి ముందే తెలుసు కాబట్టి ఆయన శరీరంలో ఆయన ఎంతగానో వేదన పడుతూ ప్రార్థన చేసినప్పుడు ఆయన శరీరంలో నుంచి ఆ యొక్క చెమట నేల బిందువుల వలె గొప్ప రక్త బిందువుల వలె నేల మీద పడినట. ఆ చెమట రక్త బిందువులలాగా నేల మీద పడింది. అప్పటి నుంచి ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు ఆయన చెమట రక్త బిందువుల వల్లే నేల మీద పడినప్పుడు అప్పుడే ఆయన చెమట అంతా కూడా వెళ్ళిపోయిన శరీరంలో నుంచి. తర్వాత ఆయన ఆ యొక్క యెరూషలేం నడివీధులలో నుంచి గొల్గొతా కొండపైకి శిలువను మోసుకుంటూ వెళ్ళినాడు. ముందే ఆయనకి కొరడా దెబ్బలు కదా, కొరడా దెబ్బలు కొట్టినప్పుడు ఆయన శరీరంలో నుంచి రక్తము అంత ధారలుగా ఆయన చిందిస్తున్నాడు అనమాట. రక్తమంతా వెల్ చిందిస్తున్నాడు, రక్తమంతా కారిపోతుంది. తర్వాత ఆయన శిలువ మోసుకుంటూ గొల్గొతా కొండపైకి వెళ్ళినప్పుడు మేకులు ఆయనకి మేకలతో వేస్తున్నారు. మేకలతో సిలువకు సిలువ రాణి మీద మేకలతో ఆయనని కొట్టినారు. తర్వాత మనకైతే చిన్న మేకు గుచ్చుకుంటేనే, చిన్న పిన్ను గుట్టు గుచ్చుకుంటేనే మనం ఎంతగానో బాధపడతాం. కాబట్టి ఆయనకైతే మేకులతో ఆయనని సిలువ వేస్తారనమాట. ఆ విధంగా ఎన్నో శ్రమలు భరించినప్పుడు ఆయనకు నిజంగా శరీరంతో బాధపడుతున్నాడు కాబట్టి నేను దప్పికనుచున్నాను అని అంటాడు. ఇది శారీర సంబంధమైనటువంటి దప్పిక. తర్వాత ఆత్మీయ సంబంధమైనటువంటి దప్పిక కూడా ఆయన ఈయనకు కలిగి ఉన్నాడనమాట. ఆత్మల కొరకైనటువంటి దాహం, నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి ఈ లోకానికి ఆయన వచ్చినాడు. నశించిపో దానిని వెతికి రక్షించడానికి, అంటే నశించిపోతున్న ఆత్మలను వె- వెతికి రక్షించడానికి, ఎవరైతే నశించిపోతున్నారో వాళ్ళను వెతుకుతూ ఈ లోకానికి ఆయన వచ్చినాడు. కాబట్టి ఆయన సమరయ అనే ఊరికి వచ్చినాక అక్కడ ఆ సమరయ స్త్రీ వస్తుంది అక్కడికి, బావి దగ్గరికి. ఆమె వస్తుందని ముందే తెలుసు యేసు ప్రభుకి. కాబట్టి ముందే ఆయన వచ్చి ఆ బావి యొద్ద ఆయన అలసిపోయినట్లుగా కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు సమరయ స్త్రీ వస్తుంది. సమరయ స్త్రీ వచ్చినప్పుడు ఆమెతో మాటలను ఆమెతో మాట్లాడతాడు కదా. మాట్లాడినప్పుడు నాకు దాహమునకు ఇమ్మని అడుగుతాడు. నాకు దాహమునకు ఇమ్ము అని ఆమెను అడుగుతాడు అనమాట ఆ స్త్రీతో, సమరయ స్త్రీతో. కానీ యేసు ప్రభు నాకు దాహమునకు నీళ్ళిమ్ము అని అడగలేదు అక్కడ. దాహానికి నేను దాహం వేస్తుంది నాకు నీళ్ళు ఇవ్వు అని అడగకుండా నాకు దాహం నాకు ఇమ్ము అని అడుగుతున్నాడు. దాహం నాకు ఇమ్ము అంటే మరి ఏం చేస్తారంటాడు అనమాట, దేవుని వరమును, దేవుని వరమును నాకు దాహం నాకు ఇమ్ము. దేవుని వరము అంటే రక్షణ అనే వరం. ఆ రక్షణ అనే వరము ఆమెకి ఇవ్వడానికి యేసు ప్రభు అక్కడ సిద్ధంగా ఉన్నాడనమాట. అంటే ఆ యొక్క ఆత్మల పట్ల దాహం కలిగిన దేవుడు కదా, ఆమెని దాహమునకిమ్ము అని అడుగుతున్నాడు. మరి ఇంకో ఏమంటాడంటే దాహమునకిమ్మని, దేవుని వరమును దాహమునకిమ్మని నిన్ను అడుగుతున్న వాడెవడో అది నువ్వు ఎరిగి ఉంటే నువ్వు అడుగుతావు అని అంటున్నాడు అనమాట. నువ్వు అడుగుతావు అంటే దేవుని వరాన్ని నువ్వు అడగమని యేసుప్రభు ఆమెకి చెప్తున్నాడు. దాహమునకు ఇమ్మని అడుగుతున్నాడు. ఇది దేవుని వరము కాబట్టి నాకు దాహమునకు ఇమ్మని ఎవరైతే నిన్ను అడుగుతున్నారో అది నువ్వు ఎరిగి ఉంటే నువ్వు అడుగుతావు అని చెప్తున్నాడు అనమాట. ఆమె ఆమెకి ఎంతగానో ఆ యొక్క రక్షణ గురించి అర్థమయ్యేటట్టుగా ఆ సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఏమంటాడు ఆమె ఏమంటుందంటే మామూలుగా అంటే యూదులు యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అన్ని విషయాలు ఆమెతో బోధిస్తూ ఉన్నాడు. నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఏమంటాడంటే రక్షణ యూదులలో నుండియే కలుగుతుంది. ఈ రక్షణ అనేది యూదుల నుండే మనకి వస్తుందని. తర్వాత దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధిస్తారని చెప్తున్నాడు. తర్వాత ఆమె ఏమంటుందంటే ఆత్మతో సత్యంతో ఆరాధింపవలెను. అప్పుడు యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఉంటుంది. ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తం తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుతున్న నేనే ఆయనని ఆమెతో చెప్పాను. ఆమె ఏమంటుందంటే క్రీస్తు అన అనబడిన మెస్సయ్య వచ్చినప్పుడు మాకు వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు నాకు సమస్తమును తెలియజేయను అని చెప్తా ఉంది. అంటే నీతో మాట్లాడుచున్నా నేనే ఆయనను అని తను మెస్సయ్యగా ఆమెకు కనబరుచుకున్నాడు. కాబట్టి ఫస్ట్ దేవుడు ఏమని చెప్తాడంటే ఆమెకి, ఈ యొక్క నీకు దాహమునకి ఇమ్మని అడిగినప్పుడు నీళ్లు అడగలేదు. కానీ మరి ఏమంటున్నాడంటే యేసు ప్రభు పద్నాలుగో వచనంలో పదమూడవ వచనంలో ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును. ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు, ఈ బావిలో నీళ్లు త్రాగే ప్రతివాడు మరలా దప్పికొంటాడు. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. నేను వానికిచ్చే నీళ్లు దే నిత్య జీవానికై నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని చెప్పెను. ఈ విధంగా ప్రకటన ప్రకటనలో కూడా చెప్తాడు. ప్రకటన ఏడు పదిహేడులో ఆయన యేసుప్రభు గొర్రెల కాపరిగా ఉండి రక్షింపబడిన వారిని జీవజలముల బుగ్గల యుద్ధకు వారిని నడిపించును. ఆయననే కాపరిగా ఉండి, గొర్రెలకు కాపరిగా ఉండి యేసుప్రభు ఆ యొక్క జీవజలముల బుగ్గల యుద్ధకు వారిని నడిపించును. తర్వాత ఇరవై ఒకటి ఆరులో దప్పిగొను వానికి జీవజల జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. ఫస్ట్ ఏమంటున్నాడంటే జీవజలముల బుగ్గల యుద్ధకు నేను నడిపిస్తాను. తర్వాత జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా నేను అనుగ్రహిస్తాను. ఉచితముగా అనుగ్రహిస్తాను అంటే ఎవరికి? జయించిన వారికి నేను వాటిని అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. జయించిన వారికి అంటే ఈ లోకమును జయించిన వారికి, ఈ లోకమును జయించిన వారికి ఆ యొక్క జీవజలముల బుగ్గలోని జలమును ఆయన ఉచితముగా అనుగ్రహిస్తాడు. ఈ విధంగా ఆత్మీయ దప్పికను తీర్చే దేవుడుగా ఉన్నాడనమాట. మరియు ప్రకటన ఇరవై రెండు ఒకటిలో మరియు స్ఫటికము వలె మెరైనట్టి జీవజలము జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజ మధ్యను రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. మరి స్ఫటికము వలె మెరైనట్టి ఒక జీవజలముల నది కూడా పరలోకమందు ఉంటది అని చెప్తున్నాడు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్క సింహాసనమునొద్ద నుండి అది ఆ యొక్క పట్టణపు రాజవీధి మధ్యలో ప్రవహించడం ఆ దూత ఆయనకి చూపిందంట. ఆ విధంగా ఆయన దగ్గరికి వచ్చిన యోహాను సువార్త ఏడో అధ్యాయంలో కూడా అంటాడు, నా యందు విశ్వాసము నా యందు విశ్వాసం ఉంచువానికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నా యందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడు కూడా దప్పికొనడు అనమాట. ఆయన యందు విశ్వాసం ఉంటే మనకి ఎప్పుడు కూడా దప్పిక అనేది వేయదు. ఇది మన యొక్క ఆత్మీయ దాహమును తీర్చే దేవుడై ఉన్నాడు. ఈ విధంగా మానవ శరీర రీతిగా ఆయన దప్పికొని ఉంటే యేసు ప్రభు వెంటనే మనం పాత నిబంధన గ్రంథంలో చదువుతాం కదా, యెషయాలో యెషయా నలభై మూడో అధ్యాయం, ఎడారిలో నదులను పారజేయుచున్నాను, నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను. ఎడారిలోనే నదులను పారజేసే దేవుడు, అరణ్యంలో నీళ్లను పుట్టించిన దేవుడు. తర్వాత కొండలను చీల్చి కొండలను చీల్చి కూడా నీళ్లను నీటి బుగ్గలను ఉబుకజేసినటువంటి దేవుడు. మరి శరీర శరీర సంబంధమైన అది దప్పిక అయితే వెంటనే ఆ యొక్క కల్వరి కొండను కూడా చీల్చి వెంటనే నీళ్లను కూడా అనుగ్రహించడానికి సాధ్యం కలిగినటువంటి దేవుడు అన్నమాట. అయితే ఇది శరీర సంబంధమైనటువంటి దాహంతో పాటు ఆత్మీయ సంబంధమైన సంబంధమైనటువంటి దాహం కూడా కలిగి ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ఎవరైతే శరీరధారిగా ఆయన వచ్చినని ఎవరైతే ఏ ఆత్మ అయితే ఒప్పుకున్నదో ఏ ఆత్మ అయితే ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదంట. యేసుక్రీస్తు శరీర సంబంధంగా శరీరధారి అయి వచ్చినాడు కదా, శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు. ఏ ఆత్మ అయితే ఒప్పుకున్నా ఏ ఆత్మ అయితే ఒప్పుకున్నదో అది దేవుని సంబంధమైనది కాదు. శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో అది దేవుని సంబంధమైనది. అంటే ఏ ఆత్మ అంటే ఆత్మ అంటే మరి నువ్వు అంటే నీ ఆత్మ, నేను అంటే నా ఆత్మ. మనము యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చాడని మనము విశ్వసించినాము కాబట్టి మనము దేవుని సంబంధమైనటువంటి వారం. దేవుని సంబంధమైనటువంటి మనము ఆయన యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చే వారంగా ఉండాలి. ఆయన నేను దప్పికొనుచున్నాను అన్నప్పుడు అక్కడ ఆయన దాహము తీరలేదు. ఎందుకంటే వెంటనే ఆ మాట విని ఆ యొక్క ఒక సైనికుడు వెళ్ళి చేదు చిరకను చేదు చిరకను తీసుకొని స్పంజీ తీసుకొని చిరకలో ముంచి ఆయనకి హిస్సోపు పొడితో ఆయన నోటికి అందించినారు. అందిస్తే ఆయన ఆ చేదు చిరకను రుచి చూచి దాన్ని తీసుకోలేదనమాట. మూడు సువార్తలలో అది ఉంటుంది. ఆ చేదు చిరకను చేదును కలిపినటువంటి ఆ యొక్క ద్రాక్ష రసాన్ని ఆయన రుచి చూచి దాన్ని త్రాగనోళ్ళక పోయినాడు. కాబట్టి ఆయన ఆ చేదు అనేది తీసుకుంటే కొంచెము ఆ శ్రమలు అనేటివి తగ్గే స్వభావం కలిగిస్తుందంట. ఆ చేదు అనేది శరీర యొక్క శ్రమలను తగ్గించే స్వభావం కలిగినది కాబట్టి యేసు ప్రభు అది తీసుకోకుండా ఆయన సంపూర్ణంగా ఆయన మన కొరకు శ్రమ పడడానికే ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి దాన్ని తీసుకోలేదనమాట. కాబట్టి యేసు ప్రభు ఆయన పరిపూర్ణ మానవుడిగా మన కొరకు ఆయన ఎంతగానో శ్రమ పొందినాడు. అయితే మరి ఏ యొక్క శరీరధారి అయి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకున్నదో ఒప్పుకుంటా ఒప్పుకుంటారో అది దేవుని సంబంధమైనది కదా. అయితే ఒక ఆత్మ కూడా మరి భూమి మీద ఉన్నప్పుడు భూమి మీద ఉన్నప్పుడు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన ఏనాడు కూడా ఒక్కసారి కూడా ఒక రోజు కూడా ప్రార్థన చేయలేదు. కానీ ధనవంతుడైనటువంటి ధనవంతుడు చనిపోతాడు కదా, ధనవంతుడు లాజరు కథ తెలుసు కదా మనకి. ఆ ధనవంతుడు లాజరు ధనవంతుడు చనిపోయినప్పుడు ఆయన ఆత్మతో ఆయన ఆత్మలో ఉన్నప్పుడు ఆయన వేదన చెందుతూ నరకయాతన అనుభవిస్తూ అప్పుడు ఆయనకి అబ్రహాముకు ఇట్లా ఈ విధంగా అంటున్నాడు అనమాట. తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనక కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము అని కేకలు వేసి చెప్తున్నాడంట. ఆ యొక్క ధనవంతుడు ధనవంతుని యొక్క ఆత్మ శరీరధారిగా ఉన్నప్పుడు, ఆయన శరీరంతో ఉన్నప్పుడు భూమి మీద జీవించినప్పుడు ఎప్పుడు కూడా ఆయన ప్రార్థన చేయలేదు. కానీ ఆ నరకయాతన అనుభవించినప్పుడు ధనవంతుడు ఆ విధంగా ఆయన నరకంలో ప్రార్థిస్తున్నాడు చూడండి. నరకంలో ఉన్నప్పుడు ప్రార్థిస్తున్నాడు, నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నీళ్ళలో తన వ్రేలి కొనను తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపము, నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పినాడు అనమాట. అంటే ఈ నీరు నీరు దొరకని చోటు అంటే ఒక్క చుక్క కూడా నీరు దొరక దొరకనటువంటి చోటు ఏదంటే పాతాళం. పాతాళము నరకము. ఈ అగ్నిగుండంలో మనకి నీరు అనేదే దొరకదు. అయితే పరలోకంలో ఆయన మనల్ని జీవజలముల బుగ్గల యుద్ధకు మనల్ని నడిపించే దేవుడు. తర్వాత ఆ యొక్క జీవజలముల బుగ్గలలోని జలాన్ని మనకు ఉచితముగా మనకు అనుగ్రహించే దేవుడు. కాబట్టి మనము ఆత్మీయ దప్పిక తీసుకునే వారముగా ఉన్నాము. కాబట్టి అక్కడ మరి అబ్రహాం ఏమంటున్నాడు, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖాన్ని అనుభవిస్తూ వచ్చావు. జీవితకాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖమును అనుభవించినావు. అలాగే లాజరు కూడా కష్టమును అనుభవించినని జ్ఞాపకం చేసుకునుము అంటున్నాడు. భూమి మీద జీవించినప్పుడు ప్రతి దినం కూడా నువ్వు సుఖాన్ని అనుభవిస్తూ సుఖా సుఖాన్ని అనుభవిస్తూ వచ్చినావు. లాజరు అయితే కష్టాలను అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి అది నువ్వు జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి కూడా నువ్వు ప్రార్థన చేయలేదు అని అంటే అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ధన ధనవంతుడు అయితే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వే వేదన వేదనకరమైనటువంటి స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి పంపాలనని నిన్ను వేడుకొనుచున్నాను. ఎవరిని? లాజర్ను పంపించు, నా తండ్రి ఇంటికి నువ్వు లాజర్ను పంపించు, నా తండ్రి ఇంటిలో నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళు ఇక్కడికి రాకుండా ఈయన వెళ్ళి తన సాక్ష్యం చెప్పినట్లయితే వాళ్ళు రక్షింపబడతారు, ఇక్కడికి రా రారు కదా, పంపించు అని అబ్రహామును అక్కడ వేడుకుంటున్నాడు. అయితే అది అక్కడ ఆత్మతో చేసిన ప్రార్థన పాతాళంలో అక్కడ చెల్లదు. కాబట్టి ఆయన ఆ యొక్క లాజర్ను అక్కడ పంపలేదు, అది జరగలేదనమాట. కాబట్టి మనము శరీరంతో ఈ లోకంలో ఉన్నప్పుడే మనము యేసు ప్రభుని యేసు ప్రభు ఎంతోమంది నశించిపోతున్నారు కదా, నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల మనము భారం కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రార్థించే వారంగా ఉండాలా. దేవుని కొరకు ఆత్మల సంపాదన, ఆత్మల సంపాదన కొరకు మనం దాహం కలిగి ఉండాలి. శారీరక దాహము మా అందరికీ సహజమే, కానీ దేవుని యొక్క ఆత్మీయ దాహము ఇప్పటికీ కూడా తీరలేదు. యేసు ప్రభు యొక్క శరీర దాహము అప్పుడు యూదులు ఇతర సైనికులు ఎవరు కూడా ఆయన దాహాన్ని తీర్చలేదు. తర్వాత ఆత్మీయ దాహము అంటే అక్కడ యూదులు ఉంటారు కదా, యూదుల కొరకే తన సొంత ప్రజలైనటువంటి యూదులు తన సొంత ప్రజలైనటువంటి యూదుల యూదులు రక్షించబడలేదు, అక్కడ రక్షణ పొందలేదు. కాబట్టి ఆయన యొక్క దాహము ఇప్పటికీ కూడా తీరకనే ఉందన్నమాట. ఆ యొక్క యూదులు ఇంకా ఇప్పటికీ కూడా చాలామంది యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరించలేదు. చాలామంది వాళ్ళు రక్షణ పొందలేక ఇంకా పాత నిబంధన గ్రంథంలోనే మోషే చెప్పినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని బట్టి వారు అనుసరిస్తారన్నమాట. ధర్మశాస్త్రాన్ని అనుసరించే వారు ఉన్నారు. యేసు ప్రభుని రక్షకునికి అంగీకరించలేదు. కాబట్టి యేసు ప్రభు యొక్క దాహము ఇంకా తీరలేదు. ఆనాడు యూదులు ఆయన యొక్క దాహాన్ని తీర్చలేదు. కాబట్టి ఈనాడు మనము ఆ యూదులకు సమానమైన సమానమైనటువంటి వారమైన మనము ఏం చేయాలంటే దేవుని యొక్క ఆత్మీయ దాహాన్ని తీర్చే వారంగా ఉండాలి. ఈ యొక్క ఆత్మీయ దాహం ఎట్లా తీ తీర్చే వారంగా ఎట్లా ఉంటామంటే ఆయన యొక్క సన్నిధి, ఆయన వాక్యము, తర్వాత ఆయనకు సాక్షులుగా ఉండడం, తర్వాత ఆయన సువార్త ప్రకటన అనే దాహం కలిగి మనము ఉండాలన్నమాట. ఈ యొక్క దాహం కలిగి ఉండాలా, దేవుడు అనేటటువంటి దాహార్తి మనము కలిగి ఉండాలా. కాబట్టి ఆత్మల సంపాదన కొరకు, ఆత్మల కొరకైన భారం కలిగి, ఆత్మల సంపాదన అనేటువంటి దాహం కలిగి మనము ఉండాలి. ఆయన సన్నిధిలో మనము ఇతరుల కొరకు, అనేకుల కొరకు, నశించిపోతున్న వారి కొరకు మనము భారంతో ప్రార్థన చేసే వారంగా ఉండాలి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును. క్రీస్తు నామమున మీకు అందరికీ శుభ శుక్రవారం యొక్క వందనాలు చెప్తున్నాను. ఈ సమయంలో నాకు యేసు ప్రభు సిలువలో పలికిన ఐదవ మాటను నాకు ధ్యానించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి పాస్టర్ అమ్మకు, తర్వాత పాస్టర్ సార్కి కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. దేవాది దేవునికి కృతజ్ఞతలు.